విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని ఇన్స్పెక్టర్ సంధ్య చెప్పడంతో లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇన్స్పెక్టర్ సంధ్యకు కానిస్టేబుల్ ఫోన్ చేసి బిజినెస్ మ్యాన్ విహారీ గారి కార్ ఒక చోట అనుమానాస్పదంగా కనిపించింది మేడం అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్య ఇద్దరు బయలుదేరి ఆ స్పాట్కి వస్తారు. ఇక విహారీ కార్ ఒక పక్కకి పార్క్ చేసి ఉండడంతో లక్ష్మి ఆ కార్లో విహారీ లేకపోవడంతో ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ సంధ్య, నువ్వేమీ కంగారు పడకు లక్ష్మి, విహారీ గారు కార్లో లేరంటే ఖచ్చితంగా ఆయన కార్ ఏమైనా రిపేర్ వచ్చిందేమోనని చెప్పి క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళుంటారు. ఈ పాటికి ముంబై కూడా రీచ్ అయిపోయి ఉంటారు. ఆయన ఫోన్లో బ్యాటరీ అయిపోయి స్విచ్ ఆఫ్ వచ్చి ఉంటుంది అని చెప్పి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నువ్వు టెన్షన్గా ఫీల్ అవ్వకు, అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను కదా అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య అంటూ ఉంటే, లేదు మేడం, ఖచ్చితంగా విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేశారని నాకు అనిపిస్తుంది, అది ఎవరో తెలుసుకోవాలి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సుభాష్ మనిషి దూరం నుండి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. వెంటనే అతను అక్కడి నుండి బండి మీద సుభాష్ దగ్గరికి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఒక అతను వాళ్ళని గమనించడం లక్ష్మి చూసేస్తుంది. అసలు ఎవరితనో చాలాసేపటిగా మమ్మల్ని గమనించి నేను చూసేసరికి ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాడేంటి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఆ రౌడీ సుభాష్ దగ్గరికి వచ్చి, అన్నా, ఆ విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేశారని ఆ లక్ష్మి అనుమానించడం మొదలుపెట్టింది. ఆ ఇన్స్పెక్టర్ సంధ్య కూడా లక్ష్మితో పాటే ఉండి విహారీ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టింది అని చెప్పి ఆ రౌడీ సుభాష్కి చెప్పడంతో ఇకప్పుడు సుభాష్, పోలీసులు కనుక ఇందులో ఇన్వాల్వ్ అయ్యారంటే వీడు మర్డర్ కేసు కూడా బయటకు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీడు కిడ్నాప్ అయ్యాడనే అనుమానం పోలీసులకి రాకూడదు. వీడు సేఫ్గా ఉన్నాడని వాళ్ళందరూ కూడా బలంగా నమ్మాలి. అప్పుడే మనం అనుకున్న పని పూర్తవుతుంది అని చెప్పి సుభాష్ వెంటనే మాస్క్ పెట్టుకొని విహారీ దగ్గరికి వస్తాడు. మరోపక్క ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మిని ఇంటికి తీసుకొని వస్తుంది. లక్ష్మి గారు, మీరు ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారా? నేను చెప్పాను కదా విహారీ గురించి అంతా నేను చూసుకుంటానని, మీరు కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు ఎక్కడున్నారు మీరు? మీరు క్షేమంగా ఉన్నారని నాకు తెలిసేంతవరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. మీరు ఉదయం నుండి విహారీ గురించి ఆలోచిస్తూ వాటర్ కూడా తాగలేదు, ఈ కాఫీ తాగండి ముందు, కూల్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటే, లేదు మేడం, విహారీ గారు క్షేమంగా ఉన్నారని నాకు తెలిసేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క సుభాష్ విహారీ దగ్గరికి వచ్చి, రే, నీ గురించి ఆ లక్ష్మి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టింది.
నువ్వు క్షేమంగానే ఉన్నానని ఆ లక్ష్మికి చెప్పు. మర్యాదగా తనకు ఫోన్ చేసి మెయిన్ బ్రాంచ్కి వెళ్ళానని అబద్ధం చెప్పు, లేకపోతే నీ చావు మా చేతుల్లో ఉంటుంది అని సుభాష్ విహారిని కొట్టి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, అసలు నీకేం కావాలి, నన్నెందుకు కిడ్నాప్ చేసావని చెప్పి విహారీ అంటూ ఉంటే అదంతా నీకు అనవసరం, ముందు మర్యాదగా నేను చెప్పినట్టు ఆ లక్ష్మికి చెప్పు, కాదని ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే నిన్ను ఇక్కడే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి సుభాష్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో సుభాష్ స్పీకర్ ఆన్ చేసి లక్ష్మికి ఫోన్ చేయడంతో విహారీ హలో లక్ష్మి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. విహారీ గారు ఎలా ఉన్నారు మీరు అని చెప్పి, ఎక్కడున్నారు, మీ కార్ ఎందుకు అక్కడ రోడ్ సైడ్ పార్క్ చేసిందని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు విహారీ లక్ష్మి నేను ఢిల్లీలో ఉన్నాను లక్ష్మి అని అంటూ ఉంటే అక్కడికి ఎందుకు వెళ్ళారని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మన మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, అక్కడ మన వంద కోట్లు ఎవరైతే నొక్కేశారో వాళ్ళకి సంబంధించిన ఐపీ అడ్రస్ ఆ మెయిన్ సర్వర్లో దొరుకుతుంది, అందుకే ఆ ఐపీ అడ్రస్ ట్రాక్ చేయడానికే నేను ఢిల్లీ వచ్చాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి ఎలాగైనా సరే నేను కిడ్నాప్ అయ్యానన్న విషయం నీకు తెలియాలి, నువ్వు మాత్రమే ఈ పరిస్థితుల నుండి నన్ను కాపాడగలవు, నాకు నీ మీద నమ్మకం ఉంది లక్ష్మి, నేను చెప్పిన మాటల్ని ఒకసారి థింక్ చేయని చెప్పి విహారీ అంటూ ఇక లక్ష్మి లక్ష్మి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే చెప్పింది చాలే అంటూ సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మితో, లక్ష్మి విహారీ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళానని అంటున్నాడు కదా, ఇప్పటికైనా నీ డౌట్ క్లియర్ అయిందా, ఇక టెన్షన్ పడకు అని చెప్పి అంటూ ఉంటే, లేదు మేడం, నా అసలైన డౌట్ ఇప్పుడే మొదలైంది, కన్ఫర్మ్గా విహారీ గారు కిడ్నాప్ అయ్యారు అని అంటూ ఉంటే ఆ విషయం నువ్వెలా చెప్పగలవు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి విహారీ గారు ఢిల్లీలో ఉన్నానని చెప్పారు, కానీ నిజానికి ఢిల్లీలో మాకు ఎటువంటి బ్రాంచ్ కూడా లేదు, ముంబైలో మాత్రమే మా హెడ్ ఆఫీస్ ఉంది. విహారీ గారు ఇంట్లో అందరికీ కూడా ముంబై వెళ్తున్నానని చెప్పారు, కానీ ఇప్పుడు ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారంటే ఖచ్చితంగా విహారీ గారిని బెదిరించి ఈ విధంగా ఆయనతో ఎవరో అబద్ధం చెప్పిస్తున్నారు. విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, మనం వెంటనే వెళ్ళి విహారీ గారిని కాపాడుకోవాలి మేడం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సంధ్య, నువ్వు చెప్పేది నిజమా లక్ష్మి, నిజంగానే విహారీ ప్రమాదంలో ఉన్నాడా అని అంటూ ఉంటే, అవును మేడం, నా గెస్ కరెక్ట్ అయితే ఆ కార్ని పార్క్ చేసిన చుట్టుపక్కలే ఏదో ఒక బిల్డింగ్లో విహారీ గారిని వాళ్ళు బంధించి ఉంటారు అని చెప్పి లక్ష్మి వెంటనే ఇన్స్పెక్టర్ సంధ్యను తీసుకొని వెళ్ళి ఆ చుట్టుపక్కల అంతా కూడా విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది. మరోపక్క యమున దేవుడికి పూజ చేసిన తర్వాత విహారీ ముంబై రీచ్ అయిపోయాడో లేదోనని చెప్పి విహారీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఎంతగానో టెన్షన్ పడిపోతూ, ఇదేంటి విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వాడు ఎంత బిజీగా ఉన్నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేయడు కదా, పైగా పవర్ బ్యాంక్ కూడా ఎప్పుడు వాడుతూనే ఉంటుంది, ఛార్జింగ్ అయిపోయినా కూడా పవర్ బ్యాంక్ ద్వారా వాడు ఛార్జింగ్ పెట్టుకుంటాడు కదా, మరి ఇలా జరుగుతుంది ఏంటి అని యమున ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడే వస్తా అంబిక వీళ్ళందరూ కూడా యమున దగ్గరికి వస్తారు. ఏమైంది వదిన, ఎందుకు దేని గురించి టెన్షన్ పడుతున్నావని చెప్పి వస్తా అంటూ ఉంటే, విహారీ ఇప్పటి వరకు నాకు ఫోన్ చేయలేదు, రెండు గంటల నుండి వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూనే ఉంది, వాడి గురించే దిగులు అని చెప్పి యమున అంటూ ఉంటే, నువ్వు అలాగే దిగులు పడుతూ ఉండు, ఈరోజు సాయంత్రానికో రేపటికో వాడి శవమే ఈ ఇంటికి తిరిగి వస్తుంది. నేను అనుకున్నది సాధించాలంటే ఎట్టి పరిస్థితులను ఆ విహారీ గాడు బతకూడదు, అందుకే నేను ఇదంతా ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. మరోపక్క సుభాష్ అంబికకు ఫోన్ చేసి, అంబిక ఆ లక్ష్మికి విహారీ కిడ్నాప్ అయ్యాడని డౌట్ వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టింది. దాంతో ఆ విహారీ గాడి చేత మెయిన్ బ్రాంచ్కి వెళ్ళానని అబద్ధం చెప్పించాను. ఇక ఇప్పుడు ఆ లక్ష్మికి విహారీ మీద ఎటువంటి డౌట్ రాదు అని చెప్పి అంటూ ఉంటే, జాగ్రత్త సుభాష్, ఆ లక్ష్మిని తక్కువ అంచనా వేయకూడదు, అది చాలా తెలివికలది. నువ్వు విహారీతో మాట్లాడిచ్చేటప్పుడు ఏ చిన్న క్లూ దొరికినా అది అస్సలు విడిచిపెట్టదు అని అంబిక సుభాష్కి చెబుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి సంధ్య ఇద్దరూ కలిసి కార్ని పార్క్ చేసిన ఏరియాలో చుట్టుపక్కల అంతా కూడా విహారీ కోసం వెతుకుతూ ఉంటే ఒక చోట విహారీ కంకణం లక్ష్మికి కనిపిస్తుంది. మేడం, ఇది విహారీ గారి చేతికి ఉండాల్సిన కంకణం. ఈ కంకణం ఇక్కడ దొరికిందంటే ఖచ్చితంగా విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేశారు, అందులో ఎటువంటి డౌట్ లేదు మేడం అని చెప్పి లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్యతో అంటూ ఉంటే, పదలక్ష్మి అటు వెళ్ళి వెతుకుదామని చెప్పి అన్ని బిల్డింగ్స్ కూడా సంధ్య లక్ష్మి ఇద్దరూ కలిసి వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో ఒక బిల్డింగ్కి బయట లాక్ వేసి ఉండడంతో లక్ష్మికి అనుమానం మొదలవుతుంది. ఇదేంటి, ఈ బిల్డింగ్కి బయట లాక్ వేసి ఉంది, కానీ ఇంటి ముందు మాత్రం వెహికల్స్ పెట్టున్నాయి, ఎందుకు లోపల విహారీ గారిని రౌడీలు కిడ్నాప్ చేసి ఉంచారేమోనని నాకు డౌట్ వస్తుంది అని చెప్పి లక్ష్మి మెల్లిగా ఆ బిల్డింగ్ వెనక వైపుకు వెళ్ళి కిటికీలో నుండి ఏం జరుగుతుందా చూస్తూ ఉంటుంది. తను కిటికీలో నుండి చూసేసరికి రౌడీలు విహారీని బెదిరించడం కనిపిస్తుంది. రేయ్, ఈరోజు సాయంత్రం వరకు మా బాస్ నిన్ను చంపేయమని చెప్పాడ్రా, నీకు చివరి కోరిక ఏదైనా ఉంటే చెప్పు అని రౌడీలు విహారీని అడుగుతూ ఉంటారు. రే, అసలు ఎవర్రా మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేసి చంపాలని చూస్తున్నారు అని అడుగుతూ ఉంటే, అదంతా మాకు తెలీదు, మా బాస్ మిమ్మల్ని చంపమని డబ్బులు ఇచ్చాడు, అందుకే మేము నిన్ను చంపాలనుకుంటున్నాం అంతవరకే అని చెప్పి రౌడీలు విహారీతో చెబుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, అయితే వీళ్ళు విహారీ గారిని చంపేయాలని కిడ్నాప్ చేశారనమాట, ఎలాగైనా సరే విహారీ గారిని కాపాడుకోవాలి అని లక్ష్మి సంధ్యకు ఈ విషయం గురించి చెప్తుంది. ఇక దాంతో సంధ్య, పదలక్ష్మి, ఎలాగైనా సరే విహారీని మనం కాపాడాలి, పోనీ నా టీంని కూడా ఇక్కడికి రమ్మని చెప్పనా అని అంటూ ఉంటే, రమ్మని చెప్పండి మేడం, మనకి కూడా వాళ్ళు సహాయపడతారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సుభాష్ రౌడీలకు ఫోన్ చేసి, రే వెంటనే ఆ విహారీ గారిని లేపేయండి, వాడితో ఇక నాకు ఏ అవసరం లేదు అని అంటూ ఉంటే, ఏంటో నీ టైం ఈరోజు ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు, సాయంత్రం జరగాల్సిన నీ మర్డర్ ఇప్పుడే జరగబోతుంది, మా బాస్ ఇప్పుడే ఫోన్ చేసి నిన్ను చంపేయమని ఆర్డర్ వేశాడు అంటూ రౌడీలు కత్తి పట్టుకొని విహారీని పొడవబోతూ ఉంటే, ఇక అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి ఒక పెద్ద కర్రతో విహారీని పొడుస్తున్న రౌడీని తల మీద కొట్టడంతో అతను కింద పడిపోతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి అక్కడున్న వాళ్ళందరినీ కూడా ఉగ్ర రూపంతో ఆ కర్ర తీసుకొని చిత కొడుతూ ఉంటుంది. లక్ష్మికి తోడుగా సంధ్య కూడా అక్కడున్న రౌడీలందరినీ కూడా చితకొట్టి విహారిని కాపాడుతుంది. ఇక రౌడీలు విహారిని బాగా కొట్టడంతో విహారీ తలకు గాయమవుతుంది. దాంతో లక్ష్మి తన చీరను చించి విహారీ తలకు కట్టు కట్టి ఎంతగానో బాధపడుతూ ఉంటే, నువ్వు బాధపడద్దు లక్ష్మి, ఎలాగైనా సరే నువ్వు వచ్చి నన్ను కాపాడుతావని నేను బలంగా నమ్మాను, నీ విషయంలో నా నమ్మకం ఎప్పుడూ కూడా నిజమవుతుందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి, ఇన్స్పెక్టర్ సంధ్య ఇద్దరూ కలిసి విహారిని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తారు. లక్ష్మి యమున తనని ఇంట్లోకి రావద్దని చెప్పడంతో గుమ్మం దగ్గర ఆగిపోతుంది. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్ సంధ్య విహారిని ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉండడంతో ఇదంతా చూస్తున్న యమున ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఏమైంది విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను ముంబైకి వెళ్ళడం కోసం అని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటే ఎవరో రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు. సమయానికి లక్ష్మి రాకపోతే ఈరోజు వాళ్ళు నన్ను చంపేసి ఉండేవాళ్ళు అని చెప్పి విహారీ ఇంట్లో వాళ్ళందరికీ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తన కొడుకు ప్రాణాలు కాపాడిన లక్ష్మిని చూడగానే యమున గతంలో తను లక్ష్మిని ఎన్నో మాటలు అన్నందుకు ఎంతగానో బాధపడుతూ తనకి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో లక్ష్మిని తిరిగి యమున ఇంట్లోకి రానిస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.